మిత్రులారా, మీరు ఎప్పుడైనా పొంగల్ తిన్నారా? అంటే పెసరపప్పు వేసేసి రైస్ చేసి పొంగల్ చేస్తారు కదా, పొంగల్ తిన్నారా? దాంట్లో బ్లాక్ బ్లాక్ వేస్తాం. ఏమేస్తాం? బ్లాక్ అవి పెప్పర్, మిరియాలు, మిరియాలు వేస్తారు కదా. మీరు తినేటప్పుడు మిరియాలు వస్తే ఏం చేస్తారు? నోట్లో ఊసేస్తారు. నేను చూశాను, చాలామందిని చూశాను. ఆ మిరియం వచ్చింది నాకని చెప్పి ఊసేస్తారు కదా. మీరు కూడా అందులో ఒకరా? సరే, చేస్తుంటే ముందు ఊయొద్దు. అసలు మిరియాలు ఎందుకు వేస్తారండి దాంట్లో? ఎవరో న్యూట్రిషనిస్టు అడిగితే, మొన్న క్లాస్లో అడిగితే మిరియాలు ఎందుకు వేస్తారని అడిగితే, తెల్ల తెల్లగా ఉంటాయి కదా, పైన నల్ల నల్లగా వేస్తే బాగుంటుందని చెప్పి, డ్రెస్సింగ్ లాగా చూడ్డానికి బాగుంటుందని చెప్పి అందుకే వేస్తారని చెప్పారు ఎవరో స్టూడెంట్. తెల్లదాని మీద నల్లగేసి డిజైన్ చేయడానికి ఇదేమీ హ్యాండీక్రాఫ్ట్ కాదు కదా. ఎందుకంటే మామూలుగా మనం ఇంట్లో అడిగామనుకోండి, మన మమ్మీని అడిగామనుకోండి, ఎందుకు వేస్తారంటే కొంచెం ఘాటు తగులుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని వేస్తామంటారు. అంతే, అంతవరకే తెలుసు. కానీ ఈ మిరియాలు టేస్ట్ కోసమనే కాదు, దాంట్లోనే కాదు, మనం చాలా వాటిల్లో మిరియాలు వేస్తాం. చారు, మిరియాల చారు, మిరియాలు ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో. పౌడర్, ఈ సాంబార్ లాంటి దాంట్లో కూడా కొంచెం మిరియాలు పడుతూ ఉంటుంది. మనం పోపు ఏదైనా పెడితే దాంట్లో కొంచెం మిరియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి వేయించేస్తాం కదా. ఇటువంటి మిరి ఇటువంటి పోపులు ఇటువంటి పెట్టడం అనేది ఏషియన్ కంట్రీస్లోనే ఎక్కువ ఉంటుంది, బయట ఉండదు. యూరోపియన్ కంట్రీస్లో జీరో, ఏందవి అంటారు, అబ్బా స్పైసీ, చాలా స్పైసీ ఉంటాయి, కష్టం కష్టం అంటారు, మేము భరించలేమంటారు. కానీ ఇండియన్ ఫుడ్ స్పైసీ ఉంటుంది, బాగా స్పైసీ ఉంటుంది. అందులో స్పైసెస్లో మిరియాలు చాలా ఇంపార్టెంట్. అంటే నేను టేస్ట్ కోసం చెప్పట్లేదు, మిరియాలు తీసుకుంటే మీ లివర్ సేఫ్ ఉంటుంది. మిరియాలు వాడడం వల్ల మీ లివర్ సేఫ్, గుర్తుపెట్టుకోండి. అలాగే మిరియాలనే కాదు, చిల్లీస్, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా మనకు లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది, లివర్ని యాక్టివేట్ చేస్తుంది. లివర్లో ఫైబ్రోసిస్ ఆఫ్ లివర్ అంటారు. అంటే లివర్లో కొంచెం ఇన్ఫెక్షన్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి లివర్ సెల్స్ డ్యామేజ్ అయిపోయి అక్కడ ఒక రక్త ప్రసరణ లేని కణజాలం తయారవుతుంది, దాన్ని ఫైబ్రస్ టిష్యూ అంటారు. అటువంటి ఫైబ్రోసిస్ ఆఫ్ లివర్ కండిషన్ కూడా రాకుండా చూసేది ఈ చిల్లీస్ అండ్ పెప్పర్.
అందుకే మన ఫుడ్లో ఇది ఖచ్చితంగా ఒక పార్ట్ ఉండాలి. ఆల్కహాల్ తాగేవాళ్ళు, స్మోకింగ్ చేసేవాళ్ళు యూజువల్గా లివర్ ఎఫెక్ట్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది వాళ్ళకి. అలాగే మనకు అవకాశం లేదా, మనమేం తాగం కదా, మనం సేఫ్ అంటే మనకు కూడా అవకాశం బాగా ఉంది. ఎందుకంటే అవసరమైనా కాకపోయినా యాంటీబయాటిక్స్ వాడతాం, ప్రతి చిన్నదానికి మెడిసిన్ వాడతాం. అలాగే పొల్యూషన్, మనం తీసుకునేటువంటి ఫుడ్ అంటే ఫ్రూట్స్ కావచ్చు, లేకపోతే సీరియల్స్, ఇవి ఏది తెచ్చుకున్నా దాంట్లో ఖచ్చితంగా పెస్టిసైడ్స్ ఉంటున్నాయి. Artificial sweeteners, synthetic colours, storage chemicals, మనం ఇంట్లో వాడేటన్ని కెమికల్స్, దాని ఫ్యూమ్స్ పీలుస్తాం. ఇంకా అవన్నీ కూడా ఎక్కడికి పోతాయి? లివర్లోకి వెళ్తాయి. లివర్ కూడా ఒక ఉంటుంది, ఒక టార్గెట్ ఉంది, ఇంతవరకే నేను హ్యాండిల్ చేయగలను. లివర్ హ్యాండిల్ చేసే కెపాసిటీ దాటిపోతే అదే డ్యామేజ్ అయిపోవడం జరుగుతుంది. సో ఫైబ్రోసిస్గా క్రియేట్ అవుతుంది, లివర్ ఎన్లార్జ్ లివర్ వస్తుంది, ఫ్యాటీ లివర్, గ్రాడ్యువల్గా సిర్రోసిస్ ఆఫ్ లివర్ వెళ్తుంది. ఈ కండిషన్ నుంచి స్టిమ్యులేట్ చేయాలంటే లివర్ని కొంచెం హైపర్ యాక్టివ్ చేయాలి. అది ఫంక్షన్ చేసేదానికన్నా కూడా ఎక్కువ యాక్టివేట్ చేయాలి. అటువంటి యాక్టివేట్ చేయడానికి పనికొచ్చే పదార్థాలు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పెప్పర్, చిల్లీస్ అండ్ పెప్పర్. ఈ రెండు కూడా బాగా. చిల్లీస్ మీరు అన్నం తినేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే కూరలో మీకు ఏదైనా సరే పచ్చిమిర్చి వచ్చిందనుకోండి, తీసి పక్కన పడేస్తాం. కాదు, తినండి అనాలి మీరు. ఓకే, అంత కొంచెం ఘాటు ఉండాలి. అది అది తీసుకుంటే దాంట్లో క్యాప్సినిన్ అని చెప్పి ఉంటుంది. క్యాప్సినిన్ చిల్లీస్లో ఉంటుంది, పెప్పర్లో ఉంటుంది. ఆ క్యాప్సినిన్ వెళ్ళి మీకు ఆ లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ ఒక రీసెర్చ్ చేసినప్పుడు ఏం జరిగిందంటే హెచ్ఎస్సి సెల్స్ అంటారు, హెపాటిక్ శాటిలైట్ సెల్స్ అని చెప్పి ఉంటాయి. ఇవి ఎంత ఎక్కువ అవి ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటాయి. హెపాటిక్ శాటిలైట్ సెల్స్ వెళ్ళి మన లివర్లో ఫైబ్రోసిస్ని ఎక్కువ ఫామ్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ క్యాప్సినిన్ వాడారో, అంటే చిల్లీస్ పెప్పర్లోంచి డ్రా చేసి వాడారో, ఆ హెచ్ఎస్సి సెల్స్ తగ్గిపోవడం మొదలయ్యాయి. ఏ ట్యాబ్లెట్ వాడలేదు, మళ్ళీ జస్ట్ ఇవి వాడుతుంటే చాలు, వాడుతుంటేనే నార్మల్ అయిపోయింది. అది గ్రాడ్యువల్గా for a period of seventy four days దాన్ని చూశారు. సెవెంటీ ఫోర్ డేస్ టెస్ట్ చేస్తే ఆ ఎంత liver fibrosis cells, H S C cells అనేటివి almost all ninety four percent వరకు తగ్గిపోయాయి కేవలం దీన్ని ఇవ్వడం వల్ల. ఇంకా ఏమి ఇవ్వకుండా, ఎటువంటి మెడిసిన్ వాడకుండా. దాని మీద రీసెర్చ్ జరుగుతుంది, కొత్తగా మెడిసిన్స్ రావడానికి ట్రై చేస్తున్నారు. సో బేసికల్గా ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది? మన వంటింట్లో ఉండే మెడిసిన్స్.
సో చిల్లీ పెప్పర్లని రెండింటిని మనం కానీ వాడితే లివర్ అనేది సేఫ్ జోన్లో ఉంటుంది. అందరూ తీసుకోవాలి, ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. రోజు కనీసం ఒక కాస్త పెప్పర్ పౌడర్ అనేది ఒక హాఫ్ స్పూన్ అయినా సరే కన్జ్యూమ్ చేసేటట్టు ప్లాన్ చేసుకోవాలి. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఈ పచ్చిమిర్చి వస్తే ఖచ్చితంగా దాన్ని తినడానికి ట్రై చేయండి. కొంచెం ఘాటు ఉంటుంది, కారం ఉంటుంది, ప్రాబ్లం లేదు, దాన్ని ఖచ్చితంగా తినాలి. ఎన్ని వాడతారండి ఒక కూరలో? ఓ నాలుగైదు వస్తాయేమో, అందరు నలుగురు మనుషులు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వస్తుందేమో, దాన్ని తింటే తప్పేంటి? తినాలి, ఖచ్చితంగా నమిలి తినేసేయండి. తింటే మీ లివర్ సేఫ్ జోన్లో ఉంటుంది. అలాగే కషాయం తీసుకోవచ్చు. ఈ పెప్పర్ ఏం చేస్తారంటే వేడి నీళ్ళు బాగా ఉడికిచ్చేసి ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసేసేయండి. పెప్పర్ పౌడర్ వేసి మెల్లగా తాగడమే, సిప్ బై సిప్ తాగుతూ ఉండడమే చేయొచ్చు ఇది. అలాగే మనం తీసుకునే దాంట్లో పెప్పర్ పౌడర్ చల్లుకోవడం, ఏదైనా సరే సలాడ్ తిన్నామా దాని మీద పెప్పర్ పౌడర్ చల్లుకోవచ్చు. చారు పెప్పర్ వేసేసి చారు చేసుకోండి చాలు. ప్రతిరోజు చారు ఉండాలి. సో చిల్లీస్ వేసేసేయండి, దాంట్లో కొంచెం ఈ పెప్పర్ కూడా వేసేసుకోండి చాలు. ఇటువంటివి చేస్తే మనకు తెలియకుండానే మన బాడీలో క్యాప్సిలిన్ చేరుతుంది. క్యాప్సిలిన్ ఓన్లీ లివర్కనే కాదు, నర్వ్ స్టిమ్యులేటర్, పెయిన్స్ కూడా తగ్గిస్తుంది. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి, అవి కూడా యూజ్ చేస్తాయి. యాంటీ క్యాన్సర్ కూడా పనిచేస్తుంది. లివర్ క్యాన్సర్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ కూడా దీనికి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు పెప్పర్ ఉండేటట్టు, చిల్లీ ఉండేటట్టు చూసుకోండి. కారం తగలాలి. ఓకే, నేచర్ క్యూర్ వాళ్ళు కారం తగలకూడదు అండ్ అంటే లివర్ని వదిలేసుకుందామా? అదేం లేదు. ఈ దీంట్లో నో డిస్కషన్స్ అండి, ఎందుకంటే వచ్చినటువంటి రీసెర్చ్ రిపోర్ట్లను బట్టి మనం చెప్తూ ఉన్నాం. కాబట్టి ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఫాలో కావచ్చు ఖచ్చితంగా. మనం మనం హెల్తీగా ఉండాలంటే ఫాలో కావాలి అంతే. నేను తాకను, నేను టచ్ చేయను అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ హెల్త్ వాళ్ళు చూసుకుంటారు. ఎవరైతే వాడుతూ ఉంటారో, ఇప్పుడు కొంతమంది ట్రెడిషనల్ నేచర్ క్యూర్స్ చాలామంది ఉంటారు, ఉప్పు తాకము, కారం తాకము, బ్లాండ్ డైట్ తింటాం, గుడ్, వాళ్ళకి అసలు లివర్ ఎఫెక్ట్ కాదు, ఎంజాయ్ వాళ్ళు చేయొచ్చు. కానీ ఎవరైతే రెగ్యులర్గా ఉంటారో, రెగ్యులర్గా ఎవరైతే పెప్పర్ వాడడము, సాల్ట్ వాడడము ఇవన్నీ చేస్తూ ఉంటారో వాళ్ళకి మేము సజెస్ట్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా దీన్ని వాడండి. పెప్పర్ ఉండేటట్టు చూసుకోండి, అలాగే చిల్లీస్ ఉండేటట్టు చూసుకోండి. మీ లివర్ సేఫ్ జోన్లో ఉంటుంది. లివర్కి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఈవెన్ జాండీస్ని కూడా మీరు స్టాప్.